శ్రీ పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల శాఖ సేవకులు మరొకసారి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. మున్నేరు వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులకు తాము అండగా ఉన్నామని భరోసా కల్పించారు. అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకుల సేవా నిరతిని బాధితులు కొనియాడారు. ఇటీవల వర్షాలు, మున్నేరు వరద బీభత్సం కారణంగా బురద రాఘవాపురం, మంచికంటి నగర్, బొక్కలగడ్డ, వెంకటేశ్వర నగర్, మోతీనగర్, జలగం నగర్, నాయుడుపేట తదితర ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ప్రజలు సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. ఖమ్మం శ్రీ పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి ప్రతినిధులు వెంటనే స్పందించి ఆయా ప్రాంతాల్లో వేలాది మంది నిరాశ్రయులకు తమ స్థాయిల్లో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఖమ్మం కరుణగిరి టీఎన్జీఓల కాలనీ, రామన్నపేట, దానవాయిగూడెంలో ఇంటింటికి తిరుగుతూ బాధితులను గుర్తించి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల విలువ గల బియ్యం, పప్పు, నూనె తదితర నిత్యావసర సరుకులు, దుప్పట్లు, రగ్గులు, చీర, లుంగీల కిట్టును అందించారు. ఈ సందర్భంగా పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకులు మాట్లాడారు. ప్రేమ, భక్తి, సేవలను అమ్మవారి దయ అనుగ్రహంతోనే తాము చేపడుతున్నామని, తమ కష్టాన్ని ఏ దేవుడితోటి అయితే పలుకుతారో ఆ దేవుడే ఖచ్చితంగా మొర ఆలకిస్తారన్నారు. కార్యక్రమంలో పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకులు సిహెచ్ రాధాకృష్ణ, సుహాసిని, బలరాం, మూర్తి, అన్నపూర్ణ, రత్న, రమేష్, సుబ్బాయమ్మ, రమేష్, లక్ష్మి, గౌరీ, శోభారాణి, శ్రీను, సీతమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. అమ్మా భగవాన్ శరణం. మేము శ్రీ కల్కి పరంజ్యోతి అమ్మా భగవాన్ సేవకులమండి. గత పది రోజుల నుంచి మేము వరుసగా ఈ సేవను చేస్తున్నాము. మాకు ఆరు జిల్లాల నుంచి ధనప్రదాతలు దా మాకు సహకరించారు. అందరికీ అనంతకోటి కృతజ్ఞతలు. అలాగే మేము ఏ బజార్కైతే వెళ్ళి ప్రేయర్ చేస్తున్నామో ఆ బజార్లో సంపూర్ణంగా అమ్మ భగవాన్ అనుగ్రహాన్ని నింపాలి, అందరి జీవితాలలో కూడా ఒక జ్యోతిని ప్రసాదించాలని ఆ పరంజ్యోతి కలికి అమ్మ భగవాన్ని వేడుకుంటున్నాము. ఈ సేవ చేసే తత్వాన్ని కూడా మాకు శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాను ఇచ్చిన ప్రసాదమే. ఆ అమ్మ భగవాన్ ఈ సేవతత్వాన్ని ఇవ్వడం వల్లే మేము ఈ సేవని ఇంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. అలాగే అందరు సేవకులు కూడా, ఆరు జిల్లాల సేవకులు ప్లస్ ఖమ్మం జిల్లా సేవకులు కూడా అందరూ ధన సహాయం చేశారు, ప్లస్ సేవ కూడా చేస్తున్నారు. ఇక్కడ ఖమ్మంలో సేవ చేసే ప్రతి ఒక్క
ఓం శ్రీ సర్వదేవ పరం కరుణ పరజ్యోతి నమః. ఓం శ్రీ సర్వదేవ పరం కరుణ పరంజ్యోతి.
అమ్మా భగవాన్ శరణం అండి. మేము అమ్మా భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కర్ణగిరి ప్రాంతంలో బట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టాము. దీన్ని సహకరించిన అందరికీ కూడా, ఆరు డిస్ట్రిక్ట్స్ వారికి కూడా అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. అమ్మా భగవాన్ మాకు ఈ విధంగా వివరించారు. అన్ని ఏరియాలు పోయి వరద బాధితులు మీరు మీ అంత సహాయం చేయవలసిందిగా వారు అక్కడి నుంచి మాకు ఇన్స్ట్రక్షన్ పంపించడం వలన మేము ఇక్కడ ఇంతమంది కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతుంది. దానికి thanks అంటూ అందరికీ చెప్తున్నాను. Thank.
కొద్దిసేపు.
చేస్తున్నారు. ఇక్కడ ఖమ్మంలో సేవ చేసే ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. అలాగే ఏ ప్రజలైతే మంచిగా ఉండాలని మా అమ్మ భగవాన్ భక్తులందరూ కోరుకుంటున్నారు, ఆ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ అమ్మ భగవాను మాకు ఈ సేవను ప్రసాదించినందుకు అనంత కోటి కృతజ్ఞతలు. ఈ ఆరు జిల్లాలు సంగారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఉమ్మిడి కరం వరంగల్ జిల్లా, తర్వాత కరీంనగర్ జిల్లా, మెదకు, కొత్తగూడెము, భద్రాచలము, ప్లస్ పాల్వంచ, ఖమ్మం జిల్లా, ఇట్లా అన్ని జిల్లాలు కలిసి మేము ఇది చేయగలుగుతున్నాము ఈ సేవను. ఆ అందరి జిల్లాలకు కూడా అనంత కోటి కృతజ్ఞతలు. అందులో ఈ సేవ చేసేటందుకు మా గురువు గారైన త్విషాదాసాజీ మాకు చాలా సహకరించారు. తన ప్రోత్సాహం వల్లే ఈ సేవను మేము చేయగలుగుతున్నాము. అందరికీ అందరికీ మంచి జరగాలని మా అమ్మ భగవాన్ భక్తులంతా ఎప్పటికీ ప్రతిరోజు ప్రేయర్ చేస్తున్నారండి ప్రజల కోసం. అందరికీ ముక్తినివ్వాలని కూడా మా అమ్మ భగవాన్ ఈ భూమి మీదకి వచ్చిన కారణం అదే. కారణ జన్ములైన శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్లకు అనంత కోటి కృతజ్ఞతలు. Thank you అమ్మ భగవాన్.
జై పరంజ్యోతి అమ్మ భగవతి భగవానికి జై.